లష్కర్లోని సికింద్రాబాద్ లష్కర్ బోనాల సంబరం మొదలైంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తజనం పోటెత్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. ఇక భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేస్తుంది. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వంద సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. వీఐపీ దర్శనాల సమయంలో సామాన్య భక్తుల దర్శనాలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు అధికారులు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద బోనాల సందడి మొదలైంది. ఉదయం నుంచి భక్తులు తాకిడి పెద్ద ఎత్తున ఉంది. లష్కర్ బోనాల సంబరం మొదలైంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తజనం పోటెత్తుతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు భక్తులు. ఇదే అంశానికి సంబంధించి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి షీలా అందిస్తారు. Sheela.
Yeah thank you Rajendra. So చూస్తున్నాం కదా, కోలాహలంగా ఉంది ఉజ్జయిని మహాకాళి అమ్మవారి దేవస్థానం అంతా కూడా భక్తులతో నిండిపోయిందనే చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా అమ్మవారికి బోనాలు సమర్పించడానికి భక్తులు చాలా వేల సంఖ్యలో తరలి రావడం జరిగింది. అలాగే ప్రముఖుల సంఖ్య గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఉదయం ఆరు గంటలకు పొన్నం ప్రభాకర్ సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. తర్వాత ఆ తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా వచ్చి అమ్మవారికి బోనం సమర్పిస్తున్నారు. అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము పోతురాజుల విన్యాసాలు, అలాగే శివసత్తుల విన్యాసాలు, ఆ అమ్మవారి డప్పు చప్పుల నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఉత్సాహంగా కోలాహభరితంగా ఉంది. అండ్ ప్రత్యేకించి బోనాల ఉత్సవాలను చూడడానికి దేశ మన తెలుగు రాష్ట్రాల నుంచి కొంత వేల మంది భక్తులు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్లకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఆలయ కమిటీ సభ్యులు. సో ఆ ఉదయం నుంచి అయితే పొన్నం ప్రభాకర్ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి, అలాగే మల్లారెడ్డి, ఆ చాలా ఇలా కొంతమంది ప్రముఖులు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. సో ఒక్కొక్కరుగా భక్తులందరూ కూడా అమ్మవారికి బోనం సమర్పించడానికి వస్తూ ఉన్నారు. అయితే ఆ చాలా సంవత్సరాల నుంచి అమ్మవారికి ఇక్కడ బోనాలు సమర్పిస్తూ ఉంటారు కాబట్టి భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళ రద్దీని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా డెవలప్ చేస్తూ ఉంటారన్నమాట. అండ్ సౌకర్యాల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. సో ఎవరైతే బోనాలు సమర్పించడానికి వస్తూ ఉంటారో వాళ్ళకి left side two queue lines, అలాగే right side two queue lines ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ సామాన్య భక్తులు కూడా వచ్చే విధంగా వాళ్ళకు కూడా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఎంట్రీ ఒక క్యూ లైన్ ఉంటుంది, ఎగ్జిట్ ఇంకొక క్యూ లైన్స్ ఉంటాయి. అది టెంపుల్ వెనక సైడ్ ఉంటుంది అనమాట. అలాగే ఇంకా ఈ ఈ ఏరియా మామూలుగానే సికింద్రాబాద్ కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు టెంపుల్ సరౌండింగ్స్ లో one to two kilometres radius లో మొత్తం ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగిందనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ సంస్కృతి ఉట్టిపడే విధంగా అమ్మవారికి బోనాల జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించే విధంగా భక్తులందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో వస్తూ ఉన్నారు. అండ్ శివసత్తులు కూడా కొంతమందికి ఆ అమ్మవారి పూరణ జరుగుతూ ఉంటుంది, వాళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా దర్శనాలు కూడా త్వరగానే అయిపోతున్నాయని చెప్తున్నారు. భక్తులు కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉన్నారు. సో మనం చూడొచ్చు, కుటుంబ సమేతంగా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి వస్తున్న దృశ్యాలు. చాలా సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి వస్తూ ఉన్నారు కాబట్టి వీళ్లకు ఇప్పుడు క్యూ లైన్స్ పరంగా కావచ్చు అండ్ సదుపాయాల పరంగా కావచ్చు చాలా హ్యాపీగానే ఉంటున్నామని చెప్తున్నారు. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, భక్తులు ఎవరైతే క్యూ లైన్ లో నుంచుంటున్నారో వాళ్ళకు వాటర్ ఫెసిలిటీ, వాటర్ కూడా ఇస్తున్నారు అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి దర్శనము విఐపీస్ వచ్చినప్పుడు కొంచెం క్యూ లైన్స్ లో వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు లేట్ అవ్వకుండా. అండ్ మనం చూస్తున్నాం కదా, ఆ బోనం మీద ఏదైతే దీపం ఉంటుందో చాలా దూరం నుంచి వీళ్ళు నడుచుకుంటూ వస్తారు కాబట్టి ఇన్ కేస్ ఒకవేళ ఆరిపోయినా కూడా ఇలా దీపం వెలిగించుకుంటూ ముందుకు వెళ్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కబడ్డీ కూడా
ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా?
ఎవ్రీ ఇయర్
ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. రామారా?
మీరమ్మా?
మాట్లాడలేదు.
ఓకే ఓకే మీరు మా ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే బన్సీలాల్పేట్.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి తీస్తున్నారు?
చాలా ఇయర్స్ నుంచి.
ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుంది.
ఏమేమి తీసుకొస్తున్నారు మీరు బోనంలో?
బోనంలో రైస్ రైస్.
ఓకే, సో బోనానికి సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే రాజేంద్ర, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తమ ఆచారాన్ని బట్టి తమ పూర్వీకులు ఏ విధంగా అయితే సమర్పిస్తున్నారో అలా సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది బెల్లపు సాగు సమర్పిస్తూ ఉంటారు, కొంతమంది పట్నం సమర్పిస్తూ ఉంటారు. అమ్మ, ఈ పట్నం అనేది ఈ పట్నం అనేది ఎందుకు సమర్పిస్తారు అమ్మవారికి?
Right, thank you Sheela. మొత్తంగా అమ్మవారికి బోనాలు సమర్పించేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. భక్తులకు సంబంధించి కూడా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు.